Hello friends, welcome to my channel. మా చిన్ని తోట చూపిస్తాను. ఆ తోటలో ఏమేమి ఉన్నాయో చూసేద్దామా? చూడండి చెట్టు ఎంత పెద్దగా ఉందో. ఈ చెట్టు ఏం చెట్టు అని అనుకుంటున్నారా? ఉండండి, దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. చూసారా ఏం కనిపిస్తున్నాయి చెట్టుకి? చూడండి ఏం కనిపిస్తున్నాయో నేను లాస్ట్న చెప్తాను. ఈ చెట్లు అనేవి మా అమ్మ వేసింది. ఎంత పెద్దగా అయినాయి చూడండి. ఇంకొక చెట్టు ఉంది చూడండి. మా అమ్మకి చెట్లు అంటే చాలా ఇష్టం. స్థలం కనపడితే చాలు చెట్లన్నీ వేస్తూనే ఉంటుంది. ఖాళీ స్థలం అనేది ఏది ఇడిచిపెట్టదు. వావ్, నిమ్మకాయలు ఎన్ని ఉన్నాయి కదా, అన్ని కాసినాయి మా చెట్టుకి. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.